హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి మజ్జిగ చారు అండి. దీన్ని మజ్జిగ పులుసు అని కూడా అంటారు. దీన్ని ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు. నేను ఎలా చేస్తానో చూపించబోతున్నాను. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఈ వే నచ్చితే మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. చేయడం కూడా చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ మజ్జిగ చారు ఎలా చేయాలో చూపించేస్తాను, పదండి. మజ్జిగ చారు ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పోపు దినుసులు, ఒక 3 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక 4 వెల్లుల్లి, 5 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక హాఫ్ లీటర్ పెరుగు కూడా తీసుకోండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి అల్లం ముక్క, ఒక 5 పచ్చిమిర్చి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. కొంతమందికి అల్లం వేసుకోవడం ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ అల్లం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం ముందుగా పెరుగు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒక 5 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోండి. ఈ పెరుగు ముద్దలు ముద్దలుగా లేకుండా కవ్వంతో అయినా చిలుక్కోండి, లేదంటే ఇంట్లో పప్పు గుత్తుంటుంది కదా, దాంతో అయినా మెదుపుకోండి. ఒకవేళ మీరు గరిటెతోనే కలుపుకుంటే కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు మజ్జిగ చారు చిక్కగా తినాలనుకుంటున్నారా, పలచగా తినాలనుకుంటున్నారా చూసుకొని దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఉంచుకొని లైట్గా వేయించుకోండి. పోపు ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా చిలికి పక్కన పెట్టుకున్నాం కదా మజ్జిగ చారు, అవి కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకొని వేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకున్నారంటే మజ్జిగ చారు రెడీ అయిపోయినట్లే. చిన్నపిల్లలు పెరుగు తినడానికి అంతగా ఇష్టపడరు కదా, అలాంటప్పుడు సమ్మర్ టైంలో ఇలా కమ్మగా మజ్జిగ చారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సో ఈ మజ్జిగ చారు రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.